మాజీ మంత్రి తెలుగుదేశం పార్టీ సీనియర్ ఎమ్మెల్యే ప్రత్తిపాటి పుల్లారావు బుధవారం చిలకలూరిపేటలో అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ పనులను ఆయన పరిశీలించారు. స్థానిక గడియార స్తంభం సెంటర్, ఎన్ఆర్టీ సెంటర్, అడ్డు రోడ్డు సెంటర్లోని అన్న క్యాంటీన్ భవనాలను పరిశీలించి పనుల పురోగతిని అధికారులను అడిగి తెలుసుకున్నారు. తెదేపా ప్రభుత్వం వచ్చే వరకు చిలకలూరిపేటలో సొంత నిధులతో రెండు అన్న క్యాంటీన్లను ఏర్పాటు చేసి పేదవాడి కడుపు నిండా నింపడం జరుగుతుందన్నారు. ప్రభుత్వం ఏర్పడిన తరువాత ప్రభుత్వం ద్వారానే మూడు అన్న క్యాంటీన్లను నిర్వహించనున్నామని తెలిపారు. ప్రత్తిపాటి ఒక పట్టణంలో మూడు అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేయడం రాష్ట్రంలో చాలా అరుదని, ఆనాడు తాను మంత్రిగా ఉన్నప్పుడు చిలకలూరిపేటకు మూడు అన్న క్యాంటీన్లను తీసుకురావడం జరిగిందన్నారు. అలానే త్వరలోనే ప్రత్యేక డ్రైవ్ ద్వారా చిలకలూరిపేట పట్టణంలో మూకుమ్మడిగా ఆక్రమణలు తొలగిస్తామన్నారు. అన్ని సచివాలయాల పరిధిలో ప్రత్యేక డ్రైవ్ నిర్వహించి పట్టణ ప్రజలకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చేయడమే దీని ప్రధాన ఉద్దేశమన్నారు. ఆక్రమణల్లో ఉన్నవారు కూడా సహకరించాలని కోరుతున్నారు.
లేదా ఇక్కడ ఏదో మార్కులు కొట్టేశావు. పది అంటే ఎన్నో తారీఖు అది? పది ఉండదు. నేను శనివారం ఎన్నింటికి అన్న క్యాంటీన్లో పదిహేనున రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ప్రారంభించబోవటం అన్న క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా మన్ననలు పొందినటువంటి అన్న క్యాంటీన్. పేదవాడు కడుపు కొట్టిన గత పాలకులు తిరిగి మళ్ళా పేదవాడు అన్ని ఫ్యాన్లు వేయండి అమ్మా, ఒకటి ఆపండి చాలు. పేదవాడు కడుపు నింపేటువంటి పథకాన్ని జగన్మోహన్ రెడ్డి గత పాలకులు ఏంటంటే ప్ర పేదవాడి మీద ఎంత కక్ష ఉంది, అన్న క్యాంటీన్లు నడవకుండా మూసేసినటువంటి అన్న క్యాంటీన్లు చూస్తేనే జగన్మోహన్ రెడ్డి యొక్క పైశాచికత్వం ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఐదేళ్ళు అర్థమైంది. పేదవాడు ఎంత నష్టపోయాడు, ఎక్కడికన్నా బయటికి వెళ్ళి ఇంటికి వస్తే అప్పుడప్పుడు వండుకునేటువంటి పని లేకుండా ఐదు రూపాయలకు అన్న క్యాంటీన్ ఇంట్లో లాంటి భోజనం ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెడితే దాన్ని తెలుగుదేశం చంద్రబాబు గారికి ఎక్కడ పేరు వస్తుందోననేటువంటి ఒక దుర్ దుర్బుద్ధి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో మరి అటువంటి అన్న క్యాంటీన్లు మూసేశారు. ఆనందాన్ని పొందాడు జగన్మోహన్ రెడ్డి గారు. పేదవాడు కడుపు మంటతో ఉంటే సునకానందం పొందినటువంటి గత పాలకులు. దాన్ని అందుకనే తిరిగి మేము గవర్నమెంట్ వచ్చే వరకు అన్న క్యాంటీన్ పెడతామని నడిపాం. అన్న క్యాంటీన్లు రెండు పెట్టి చిలకలూరుపేటలో పేదవాడి కడుపు నింపడం కూడా జరిగింది. మూడు, ఈరోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రభుత్వం ద్వారానే మూడు అన్న క్యాంటీన్లు.
దాదాపు రాష్ట్రంలో చాలా అరుదు. ఒక పట్టణంలో మూడు అన్న క్యాంటీన్లు అనేటువంటిది.